వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. paramaanandayya గారి శిష్యుల కథలలో భాగంగా ఈరోజు మనం ముందుగా వినబోయే కథ పేరు భాగవతం వింటే బాగుపడతాం. మూడవ నాడు కృష్ణాపురంలో జరిగే పురాణ ప్రవచనానికి వచ్చిన వీర్రాజు పరమానందయ్య గారి వైపు హేళనగా చూస్తూ, అయ్యా, తమరు చెప్పే పురాణ ప్రవచనాల్లో మూడవది భాగవతం. భాగవతం వింటే బాగుపడతాం అని మీరు పదే పదే చెబుతూ ఉంటారు. భాగవతం విని బాగుపడ్డవారు ఎవరున్నారు? భాగవతం విన్న పరీక్షితుడు పాము కాటికి గురైపోయాడు. భాగవతం రాసిన పోతన మట్టి కొట్టుకుపోయాడు. భాగవతం కథానాయకుడు కృష్ణుని కన్న తల్లి చెరసాలలో గడిపింది. ఎవరెవరో ఎందుకు, భాగవత పురాణం చెప్పే మీరు ఏం బాగుకున్నారు, ఏం బాగుపడ్డారు? భాగవతం విని బాగుపడ్డవాడిని ఒక్కడిని చెప్పండి, మీకు పాద నమస్కారం చేసి 30 బంగారు కాసులు సమర్పించుకుంటా. చెప్పలేకపోయారో మీరు మీ శిష్యులు నెత్తిన తడిగుడ్డలేసుకుని అమరావతి వదిలిపెట్టి వెళ్ళిపోవాలి అని చెప్పి చెప్తారా పోతారా అని రెట్టించాడు వీర్రాజు పరిహాసంగా. పదుగురిలో అలాంటి అవమానం ఎదురయ్యేసరికి పరమానందయ్య గారి మొహం పాలిపోయింది. అది గమనించిన శుక్రుడు వక్రంగా నొసలు ముడిచి, ఏరా, వీరిగాడి గురించి నీకు తెలుసా అని అడిగాడు గంభీరంగా. వీర్రాజు ముక్కుపుటాలు ఉబ్బేస్తూ, ఆడెవడు అని అడిగాడు. శుక్రుడు వక్రమందహాసం చేసి, ఆడెవడా, ఆడు ఎవడా, అయితే నీకాడి కథ చెప్పాల్సిందే అని మొదలుపెట్టాడు. శ్రీకృష్ణుడు సాందీప మహర్షి వద్ద విద్యాభ్యాసం చేసిన కాలంలో అక్కడి విద్యార్థుల్లో ఒకడు ఆయనకి మిత్రుడయ్యాడు. అతని పేరు కుచేలుడు. కుచేలుడు తనకు చేసిన సేవకి సంతసించిన శ్రీకృష్ణుడు విద్యాభ్యాసం ముగించుకుని వెళ్ళిపోతూ, మిత్రమా కుచేలా, నీ ప్రాణమిత్రుడనైన ఈ కృష్ణుని నిరంతరం గుర్తుపెట్టుకో. నీకు ఎప్పుడు ఎలాంటి సహాయం అవసరమైనా నన్ను కలుసుకో అని చెప్పాడు. అనంతరం కుచేలుడు కూడా తన ఊరికి తిరిగి వచ్చేశాడు. ఒక సద్గుణవతి అయిన కన్యను వివాహం చేసుకుని సంసార జీవితం ఆరంభించాడు. కృష్ణుడు తనని గుర్తుపెట్టుకోమని మాత్రమే చెబితే కుచేలుడు గుండెల్లో గుడికట్టి పెట్టుకున్నాడు. శ్రీకృష్ణుడు సాక్షాత్తు భగవంతుడు అని ఎరిగిన కుచేలుడు నిరంతరం శ్రీకృష్ణ నామధ్యానము నామజపము చేసేవాడు. ఎక్కడ భాగవత పారాయణం జరిగినా వెళ్ళేవాడు. భగవంతుడి లీలల్ని భక్తితో వినేవాడు. క్రమంగా కుచేలుడికి సంతానం కలగడం మొదలైంది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 27 మంది పిల్లలు పుట్టారు. సంతానం పెరిగింది కానీ సంపద పెరగలేదు. పిల్లలు ఆకలితో అలమటించిపోయేవారు. వాళ్ళ ఆకలి బాధను చూసి అతని భార్య, మీ బాల్యమిత్రుడు శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళి మన పరిస్థితి చెప్పండి. ఆయన భగవంతుడన్నారు కదా, ఆయన తలుచుకుంటే చిటికలో మన దరిద్రాన్ని తీర్చగలడు అని చెప్పింది. తన మిత్రుణ్ణి యాచించడానికి మనసొప్పని కుచేలుడు కృష్ణుడు భగవంతుడు అన్న సత్యాన్ని భాగవతం పదే పదే వక్కాణించింది. భగవంతుడికి మన బాధ తెలియదా అన్నాడు. అందుకు ఆయన అర్ధాంగి నిట్టూర్చి, అడగందే అమ్మైనా పెట్టదంటారు. భగవంతుడు తండ్రితో సమానం. తండ్రిని అర్థించాలి. వెళ్ళండి, ఆయన్ని అర్థించండి, బాగుపడతాం అని నమ్మబలికి ఇంట్లో మిగిలిన కాసిని అటుకులు కుచేలుడు ఉత్తరీయంలో మూటకట్టి ద్వారకకి సాగనంపింది. ద్వారకలో వీరిగాడు అని ఒక కాపలావాడు ఉన్నాడు. వాడు శ్రీకృష్ణుడి మేనమామ కంసుడికి వేలు విడిచిన దూరపు బంధువు. కంసుడి మరణానంతరం దిక్కు మొక్కులేని ఆ త్రాష్ణుణ్ణి తన తల్లి దేవకీదేవి అభ్యర్థన మేరకు తెచ్చి తన కొలువులో పెట్టుకున్నాడు కృష్ణుడు. అలా పెట్టుకున్నప్పుడే నన్ను పదే పదే తూలనాడినా, నన్ను సందర్శించడానికి వచ్చిన నా భక్తుల్ని ఇబ్బంది పెట్టినా నీ తాట తీస్తానని వీరిగాడిని హెచ్చరించారు శ్రీకృష్ణుల వారు. అయితే శ్రీకృష్ణుడిని అవమానించి పగ తీర్చుకోవడానికే కొలువులో చేరిన వీరిగాడు ఆ హెచ్చరికని నిర్లక్ష్యం చేశాడు. పైగా కృష్ణుడిని కలుసుకోవడానికి వచ్చిన భక్తుల్ని సింహద్వారం బయటే అడ్డగించి భాగవతం వింటే బాగవుతాం అన్నారు. నేను రోజూ వింటున్నా, ఏం బాగుపడ్డా? ఈ కోట ద్వారం బయట కాపలా కాస్తున్నా. తన మేనమామ తరపు బంధువునైన నన్నే బాగు చేయలేని శ్రీకృష్ణుడు భగవంతుడు ఎలా అవుతాడు? అతడు మిమ్మల్ని ఎలా బాగు చేస్తాడు? వెళ్ళండి వెళ్ళండి అని కసురుకుంటూ తరిమేసేవాడు. అద్దదిగో అప్పుడా వీరిగాడి పాలపడ్డాడు కుచేలుడు. సింహద్వారం దగ్గరే కుచేలుణ్ణి నిలిపేసి, ఏంటేంటి శ్రీకృష్ణుడు భగవంతుడా? ఆ భగవంతుడు నీకు ప్రాణమిత్రుడా? ఆ భగవంతుడిని నమ్ముకుని నువ్వింత దూరం వచ్చావా? ఈ కథ మేం నమ్మాలా? ఆహా, ఇదిగో ఇక్కడికొచ్చే ప్రతి అడ్డమైనోడు ఇలాంటి కథే చెబుతాడు. నీ మిత్రుడు ఆ చీరల దొంగ నిజంగా భగవంతుడైతే రమ్మనవయ్యా, వచ్చి నిన్ను ఆదుకోమను అంటూ కుచేలుణ్ణి వెనక్కి తోసేశాడు. కుచేలుడు తూలి కింద పడుతూ కృష్ణా అంటూ ఆక్రందించాడు బిగ్గరగా. అంతే, అంతఃపురంలో తూగుటుయ్యాల మీద ఉన్న కృష్ణుడు అక్కడ తలుక్కున మాయమై క్షణంలో వీరిగాడి ముందుకు ఇలా ఎగిరిదూకి అంటూ కథ చెప్పుతున్న శుక్రుడు వేదిక మీద నుండి ఒక్క ఎగురు ఎగిరి వీర్రాజు ముందుకు దూకి ఒరే వీరిగా అంటూ గర్జించాడు. వీర్రాజు ఉలిక్కిపడి ఎవరు, నేనా అని అడిగాడు. బైరాగి చప్పున లేస్తూ మరి నేనా? ఆ జన్మలో వీరిగాడే ఈ జన్మలో వీర్రాజు అన్నమాట అనేశాడు. శుక్రుడు వక్రంగా తలూపి, ఒరే వీరిగా, ఆ జన్మలో నీ కళ్ల ముందే కుచేలుణ్ణి కరుణించా. ఒక గుప్పెడు అటుకులు తిని అఖండ సంపదల్ని, రెండో గుప్పెడు అటుకులకి సమస్త భోగభాగ్యాలను అనుగ్రహించా. అది నువ్వు చూశావు కదరా శుంఠ అన్నాడు. నిన్ను నేను వదిలేనా? ఈనాడు నిన్ను వదలడానికి ఆ కుచేలుడు పిల్లలు సిద్ధంగా లేరు అని అన్నాడు. వీర్రాజు తెల్లబోతూ కుచేలుడు పిల్లలా, వాళ్ళెవరు అని అడిగాడు ఆశ్చర్యంగా.
బైరాగి చీత్కరిస్తూ, ఛీ, ఇంతమందిని ఎదురుగ్గా పెట్టుకుని పందెం డబ్బు 30 కాసులు ఎగదొబ్బడానికా తొండాట ఆడుతున్నావు? నువ్వేం మనిషివయ్యా? ఎవరా కుచేలుడు పిల్లలు ఎవరా అని రెట్టిస్తూ జనం వైపు తిరిగి, ఇదిగో కుచేల పిల్లలు, ఆ జన్మలో వీరిగాడు ఈ జన్మలో మిమ్మల్ని ఏడిపిస్తుంటే ఊరుకుంటారేంటి? కుమ్మి కుమ్మి కుళ్ళబొడి చేయండి హే అని అరిచాడు ఆవేశంగా. అంతే, వీర్రాజు మీదకి లంఘించారు జనం. తరువాత మనం వినబోయే కథ పేరు తీర్థం ప్రసాదం. గత 3 రోజులుగా జరుగుతున్న తతంగం యావత్తూ పరమానందయ్య గారికి ఆందోళన కలిగించింది. కాలం కలిసి రాబట్టి సరిపోయింది కానీ లేకపోతే అమాయకులు బుద్ధిహీనులు అనే తమ శిష్యులు ఏమై ఉండేవారు? వీళ్ళ అతి తెలివి, తుంటరి వ్యవహారం వల్ల ఏమైనా సమస్యలు ఎదురైతే అప్పటి పరిస్థితి ఏమిటి? వీళ్ళని ఇప్పుడే మందలించాలి. ఆ అభిప్రాయానికి రాగానే శిష్యుల్ని తన ముందుకు పిలిచారు పరమానందయ్య గారు. శిష్యులందరూ ఇంటి వసారా కింద చేతులు కట్టుకుని తలలు వంచుకుని నిలబడ్డారు. పరమానందయ్య గారు వాళ్ళని మందలిస్తూ, ఏరా మీరెంత, మీకున్న జ్ఞానం ఏ పాటిది? ఒక ఊళ్ళో పోన్లే కదా అని ఊరుకుంటే శృతించి పాకాన పడతారా? ఎక్కడో విన్న పిట్టకథల్ని రామాయణ భారత భాగవతాల్లో జొప్పించి రాజవంశదాయాదిని 11 గ్రామాల రాజాభరణ హక్కుదారుణ్ణి చితక్కొట్టేస్తారా మీరు అన్నారు. శిష్యులు ఒకేసారి తలెత్తి మేమా అన్నారు అమాయకంగా. పరమానందయ్య గారికి కోపం వచ్చి, చిచ్చి నోళ్లు ముయ్యండి, ఆ కథలు మీరు కాక మరెవరు చెప్పారా? ఏ దెయ్యమో భూతమో ఆవహించి మీ చేత ఆ పిట్టకథలు చెప్పించిందా అని అడిగారు గట్టిగా. వసారాలోని మరచెంబులో ఉన్న భూతం గారు గతుక్కుమని, అమ్మో గురువుగారు నా రహస్యం కనిపెట్టేశారే అనుకున్నాడు మనసులో. అంతలో భ్రమరాంబ గారు కల్పించుకుని, వాళ్లేం తప్పు చేశారు? ఆ దుర్మార్గుడు పందెం కాశాడు, వీళ్ళు పందెం గెలిచారు. 120 కాసుల బంగారాన్ని పిల్ల పెళ్లికి సమకూర్చి పెట్టారు. అయినా వాళ్ల గురువుగారిని 10 మందిలో ఎవరైనా అవమానిస్తుంటే చీము నెత్తురు ఉన్నవాడెవడైనా చూస్తూ ఊరుకుంటాడా? ఏం వీళ్ళు అమాయకులు కాబట్టి అంతటితో సరిపెట్టారు అంటూ శిష్యుల్ని సమర్థించింది బంగారు కాసుల్ని చూసుకుని మురిసిపోతూ. పరమానందయ్య గారు చిరుకోపంతో భార్యను చూస్తూ, అమాయకులా వీళ్ళ హత్య తప్ప అన్నీ చేశారు కదే అన్నారు. అయినా అతడు ఈనాం గ్రామాలకి సర్వాధికారి. అతగాడికి గాని కోపం వస్తే ఈ అగ్రహారంలో నుంచి మనల్ని బహిష్కరిస్తాడు తెలుసా? అయినా వీళ్ళు సరే, ఎప్పుడూ ఆ వీర్రాజు వెంట ఉండే ఆ బైరాగిగాడికి ఏం మాయరోగం వచ్చిందో, వాడు వీళ్లతో కలిసి వీర్రాజును ఉతికి ఆరేయించాడు. వాణ్ణి ఏ భూతం పట్టుకుందో అన్నారు చిరాగ్గా. ఆ మాట విని పక్కింటి వాసారాలోని గాజు సీసాలోని ఆడభూతం ఉలిక్కిపడింది. అమ్మో నా గుట్టు పట్టేశాడు అనుకుంది. అంతలో పరమానందయ్య గారు కోపాన్ని నిగ్రహించుకుంటూ, ఒరేయ్ ఇంకెప్పుడూ ఆ దుష్టుడి జోలికి వెళ్ళకండి. అవును ఆరుగురే ఉన్నారేంటర్రా, ఏడోవాడు ఏమయ్యాడు అని అడిగాడు.
వెంటనే పక్కింట్లో నుంచి తన్నులు తిన్న ఆ వెధవ మందో మాకో పంపమని కబురు పెట్టాడు. వాడు దుష్టుడే, దౌర్భాగ్యుడే, వాడు ఇంకా ఇంకా మళ్ళీ మళ్ళీ తన్నులు తినాల్సిందే. అయినా ఔషధం పంపడం వైద్యుడిగా మా ధర్మం, అందుకే ఔషధం ఇచ్చి రమ్మని మా వెధవకి మీ వెధవని తోడుగా పంపాం అన్నారు బ్రహ్మానందయ్య గారు బిగ్గరగా ఇటువైపు వినిపించేలా. పరమానందయ్య గారు ఉలిక్కిపడి, ఆ తిక్క వెధవకి ఈ తలతిక్క వెధవ తోడా ఏం చేస్తాడో అనుకున్నారు. సరిగ్గా ఆ సమయంలోనే వీర్రాజు భవనంలోకి అడుగుపెట్టారు ఆది, అప్పన్న ఇద్దరు. అక్కడ ఒళ్ళంతా దద్దుర్లెక్కి ఎర్రగా కంది వాచి ఉన్న శరీర బాధని పళ్ళ బిగువున ఓర్చుకుంటూ వీర్రాజు పరుషంగా బైరాగి వైపు చూస్తూ, ఏరా బికారి వెధవా, ఈడ్చితంతే దమ్మిడీ చెయ్యవు, నువ్వు ఆ ఏడుగురితో జత కలిసి నన్ను తన్నిస్తావట్రా, 30 బంగారు కాసులు వాళ్ళకి ముట్ట చెప్పిస్తావా నువ్వు అన్నాడు ఉక్రోషంగా. బైరాగి తిరస్కారం చేస్తూ, ఎహే, ఆళ్లతో పదే పదే పందాలు కాసింది మీరు, తిక్క తిక్క ప్రశ్నలేసి తుక్కు తుక్కుగా తన్నులు తిన్నది మీరు, మీతో నేను కలిస్తే నా పరువు ఏం కావాలి, నా పరువు పోతే నా మర్యాద ఏం కావాలి, ఏమండోయ్, నేను మీలా దగుల్బాజీ దద్దం మెదవని కాను అన్నారు. అందుకే నేను వెదవని కాదని నిరూపించుకోవడానికే అటువైపు ఓ కాపు కాశా. అయినా రాజవంశంలో పుట్టినవాడు ఎవడు ఇలా గింజుకోడు. ఇంతకీ తమరిది రాజవంశమేనా కాదా అన్నాడు. వీర్రాజు గతుక్కుమని, ఇప్పుడా వంశాలు వంకలు అవసరమా, ఏదో సంజాయిషీ అడగాలి కాబట్టి అడిగాం, 11 ఊళ్ళకి హక్కుదారులం సర్వాధికారులం కదా అన్నాడు బింకంగా. బైరాగి గుర్రుగా చూస్తూ, 11లో 4 జారిపోయాయి, ఇక మిగిలింది 7 అని పరిహసించాడు. వీర్రాజు మళ్ళీ గతుక్కుమని, సర్లే ఓయ్, ఆ సంగతి మాకు తెలుసు, కానీ వైద్యుల వారు ఇంకా ఔషధం పంపలేదేం అని అడిగారు. వెంటనే ఇదిగో వచ్చేశాం అంటూ అప్పన్న ఔషధం తెచ్చేశామంటూ ఆది జంటగా లోపలికి వచ్చారు. వాళ్ల చేతుల్లో గాజు సీసాల్లో ద్రవాన్ని, మట్టి పిడతలో ఘన పదార్థాన్ని చూస్తూనే బైరాగి చప్పున ముక్కు మూసుకుంటూ, అబ్బా కంపు, మురుగు కంపు, యాక్ అనేశాడు. నోరు ముయ్యరా వెధవా అని గద్దిస్తూ అప్పన్న ఒక్క ఉరుము ఉరిమి, ఇదేంటనుకుంటున్నావు? 3 ఏళ్ల క్రితం మా బావ వైద్యరత్న బ్రహ్మానందయ్య గారు కాశీకి వెళ్ళినప్పుడు గంగ ఒడ్డున స్వయంగా ఈ గాజు సీసాలో పట్టి తీసుకువచ్చి మా పెరట్లో గొయ్యి తవ్వి పుటం పెట్టిన దివ్య ఔషధం ఇది. గాని 2 గుక్కెళ్ళు తీర్థంలా పుచ్చుకుంటే ఎక్కడెక్కడి పురిటి నొప్పులు ఢమాల్ అన్నాడు. బైరాగి రుసరుసలాడుతూ, ఆహా, అయినా ఎవరైనా గిద్దెడు సోలెడు తవ్వెడు అంటారు, ఈ గుక్కిళ్ల లెక్కేంటండి అని విసుక్కున్నాడు. అప్పన్న నవ్వి, నే చూపిస్తాగా గుక్కిళ్ల కొలత నే చూపిస్తానంటూ వీర్రాజును సమీపించి, గట్టిగా కళ్ళు మూసుకోండి, నోరు వెడల్పుగా తెరవండి అన్నాడు. వీర్రాజు చప్పున కళ్ళు మూసుకుంటూ చటుక్కున నోరు తెరిచాడు. అప్పన్న రెండుసార్లు నోట్లో ఔషధం పోస్తూ, అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షయకరం, గోపంచక తీర్థం పావనం శుభం అని చదివాడు మంత్రం. బైరాగి ఆశ్చర్యపోతూ, ఏంటి గోపంచకమా అంటే ఆవు మూత్రమా అనేశాడు.
అది ఆవు మూత్రం అన్నమాట వినగానే యాక్ అంటూ కక్కెయ్యబోయాడు వీర్రాజు. అప్పటికే ఔషధం గొంతులో నుంచి కడుపులోకి జారిపోయింది. ఇంతలో ఆది తన ముంతలోని ఘనపదార్థాన్ని గబగబా వీర్రాజు ఒంటికి పూస్తూ, తప్పు, అలా అనకూడదు, కళ్ళు పోతాయి, లెంపలేసుకో, దాన్ని గోమూత్రం అంటారు, ఆవు మూత్రం అని అనకూడదు, తీర్థం తీర్థం అనాలి, అది తీర్థం ప్రసాదం, 3 ఏళ్లు మరుగబెట్టాం అంటే ఏంటో తెలుసా, గోమయం అంటూ వివరించాడు. బైరాగి గుర్రుగా చూస్తూ గోమయమా అంటే ఆవుపేడ అనేశాడు. అవునయ్యా, ఆవుపేడే, 3 ఏళ్ల పాటు మురగబెట్టిన ఆవుపేడే, అయితే ఏం అంటుంటే వీర్రాజు కెవ్వున ఆక్రందిస్తూ అంతెత్తున ఎగిరెగిరి గెంతుతూ అహనా తీర్థమంట ఓహోనా తీర్థమంట అంటూ వెకిలిగా వికవికా నవ్వి, నా ఇంటికే వచ్చి నా చేత ఆవుమూత్రం తాగిస్తారా, ఆవుపేడ ఒంటికి పట్టిస్తారా, తేలుస్తారా, ఇంకో పందెం కాసి మీ సంగతి అటో ఇటో తేలుస్తానంటూ చిందులేశాడు. అప్పన్న విసుక్కుంటూ, తేల్చినప్పుడు చూసుకుందాం, ఇప్పుడు ఈ తీర్థం ప్రసాదం ఖరీదెంతో తెలుసా, మీ మెడలోని బంగారు గొలుసు అంటూ చొరవగా గొలుసు లాగేసుకుని వస్తాం, ఇంకో పందెంలో కలుద్దాం అనేసి ఇద్దరూ వెళ్ళిపోతుంటే ఆ అంటూ నోరెళ్ళబెట్టేశాడు వీర్రాజు. తరువాయి భాగంలో ఇంకొన్ని కథలను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.